ఓం నమో వెంకటేశాయ. T T D latest updates. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈసారి సాధారణ భక్తులకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు. మొదటి మూడు రోజులు అనగా వైకుంఠ ద్వార దర్శనం డిసెంబర్ థర్టీ, థర్టీ వన్, జనవరి ఒకటిన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం, శ్రీవాణి దర్శనం టికెట్లు నిలిపివేయబడ్డాయి. జనవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు రోజుకు పదహైదు వేల చొప్పున మూడు వందల దర్శన టికెట్లు, వెయ్యిన్ని శ్రీవాణి టికెట్లు సాధారణ విధానంలో కేటాయిస్తారు. మొదటి మూడు రోజులకు ఈడిప్ ప్రారంభ మూడు రోజులకు సంబంధించి దర్శన టోకెన్లు ఈడిప్ విధానం ద్వారా కేటాయిస్తారు. అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటవ తేదీన లక్కీ డిప్ వేసి టోకెన్లు తీయబడతాయి. జనవరి రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు బుక్ చేసుకునే విధానం ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్స్ టీటీడీ నుంచి. ఓం నమో వెంకటేశాయ.